హలో అండి, welcome back to our YouTube channel Ala Youtube. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇంతకు ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, మంత్లో ఆటోలో హాస్పిటల్కి వెళ్తున్నామని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా. సో ఆ వీడియో ఏంటంటే, మేము హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళిన వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ హాస్పిటల్లో ఏమన్నారు, నాకు చెకప్ ఎలా జరిగింది, అసలు బేబీ డీటెయిల్స్ ఏంటి అనేది అడుగుతున్నారు కదా. సో నేను ఈ వీడియోలో నా బేబీ డీటెయిల్స్ ఏంటి అనేది నేను షేర్ చేసుకుంటాను. మొన్న వెళ్ళిన హాస్పిటల్లో డీటెయిల్స్ ఏం చెప్పారు, డెలివరీ డేట్ ఏంటి, బేబీ గ్రోత్ ఎలా ఉంది అనే డీటెయిల్స్ అయితే షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. So let's get start the video. మేము లెవెన్ ఓ క్లాక్కి హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు అక్కడ నర్సులు బీపీ చెక్ చేశారు. అండ్ అలాగే వెయిట్ గెయిన్ ఎంత అయ్యానని కూడా చూస్తారు కదా, వెయిట్ అండ్ బీపీ పల్స్ కూడా చూస్తారు. సో ఇవన్నీ నోట్ చేసుకొని వెయిట్ చేయమన్నారు. ఇంకా మేడం లోపలికి పిలిచారనమాట. మేము లోపలికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏం చేశారంటే, నాకు పడుకోమని చెప్పి నాకు వెజీనా టెస్ట్ అయితే చేశారనమాట. Because because నాకు నైన్త్ మంత్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ పైన అయిపోతుంది. సో డెలివరీకి దగ్గరలో ఉన్నాను కదా. సో మనకి ఏది పడుతుంది అంటే ఆపరేషన్ పడుతుందా, నార్మల్ డెలివరీ పడుతుందా అని చెప్పేసి నాకు వెజీనా టెస్ట్ అయితే చేశారు. బట్ నేను వెజీనా టెస్ట్కి రెడీగా లేను, నాకు తెలీదు ఎలా చేస్తారు ఏంటి, నేను చాలా భయపడ్డాను. ఇంకా వెజీనా టెస్ట్కి పడుకోమని చెప్పారు, పడుకున్నాను. ఇంకా తర్వాత మనం మన ప్యాంట్ అవన్నీ రిమూవ్ చేసిన తర్వాత వాళ్ళు గ్లౌజెస్ వేసుకొని అండ్ నెక్స్ట్ జెల్ రాసుకొని మనకి వెజీనా త్రూ వాళ్ళ ఫింగర్స్ పెట్టి మనకు బేబీ హెడ్ తగులుతుందా లేదా అని చెప్పి చెక్ చేస్తారనమాట. చెక్ చేసిన తర్వాత ఓకే, బేబీ హెడ్కి బయటకు రావడానికి వెజీనా ద్వారం కరెక్ట్గా సరిపోయింది అనుకుంటే వాళ్ళు నార్మల్ డెలివరీ డిక్లేర్ చేస్తారు, లేదు అంటే ఆపరేషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ నాకేం జరిగిందంటే, నాకు వెజీనా టెస్ట్ చేసిన తర్వాత నాకు నార్మల్ డెలివరీకి బాగుంది, సో మీరు నార్మల్ డెలివరీకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నాకు స్కానింగ్ అయితే రాశారనమాట. Because నేను ఎయిత్ మంత్లో తీయించుకున్న స్కానే ఉంది, మళ్ళీ నైన్త్ మంత్లో తీయించలేదు. సో ఒకసారి నైన్త్ మంత్లో కూడా చూద్దామని చెప్పేసి మేడం వెజినా టెస్ట్ చేసి స్కానింగ్ రాశారు. నెక్స్ట్ మేము స్కానింగ్ చేయించుకుని వచ్చేసాము. సో మేము చూపించుకునే హాస్పిటల్ అయితే ఇదే, జ్యోతిర్మయి నర్సింగ్ క్లినిక్ అనమాట. స్కానింగ్లో బేబీ చాలా బాగుంది, బేబీ గ్రోత్ బాగుంది, బేబీ వెయిట్ గెయిన్ కూడా బాగుందని చెప్పారు. సో మా బేబీ వెయిట్ గెయిన్ వచ్చేసి ఎంత ఉంది అంటే Two point eight hundred and eighty grams, అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ త్రీ హండ్రెడ్ త్రీ కేజెస్ అయితే బేబీ ఉందన్నమాట. సో మంచిగా బేబీ డెవలప్ అయింది, గ్రోత్ కూడా బాగుంది. సో నాకైతే జనవరి పదకొండు డెలివరీ డేట్ అయితే డిక్లేర్ చేశారనమాట. సో మళ్ళీ ఒకసారి సెకండ్న మళ్ళీ చెకప్కి రమ్మని అయితే చెప్పారు. సో సెకండ్న చెకప్కి వెళ్తాము. నెక్స్ట్ నైన్త్ని రమ్మన్నారు. నైన్త్ని కూడా చెకప్కి వెళ్తే మనకి ఇంకా టెస్ట్ చేసి మనకి బేబీ డెలివరీ కన్ఫామ్గా ఎప్పుడవుతుందని చెప్తారనమాట. మనకి ఈలోపే పెయిన్స్ వచ్చేస్తే డెలివరీ కూడా అయిపోవచ్చు. సో నాకైతే present delivery date January eleven వచ్చింది. చూద్దాం ఏమవుతుంది. సో అదండి నైన్త్ మంత్ హాస్పిటల్ డీటెయిల్స్ అయితే. సో ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే వీలైనంత వరకు ఎక్కువగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you so much for watching this video. Thank you, bye.